Hello students, welcome to Roopa Venkat Nature Lovers. Kakatiya University పరిధిలో చదువుతున్నటువంటి విద్యార్థులకి ఒక గుడ్ న్యూస్ అయితే ఉంది. మరోసారి డిగ్రీ సెమిస్టర్ పరీక్షలు అయితే నిర్వహించబోతోంది యూనివర్సిటీ. 1, 3, 5 సెమిస్టర్లలో ఫెయిల్ అయిన వారికి మామూలుగా అయితే సప్లిమెంటరీ అయితే ఉండదు. కానీ ఈసారి ఈ 1, 3, 5 సెమిస్టర్స్లో ఎవరైనా ఫెయిల్ అయి ఉన్నట్లయితే సప్లిమెంటరీ ఎగ్జామ్స్ రాసుకునే అవకాశాన్ని అయితే యూనివర్సిటీ కల్పిస్తోంది. కాబట్టి ఈ పరీక్ష ఫీజుకి నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేస్తోంది. kakatiya university పరిధిలో ఉన్నటువంటి ఉమ్మడి వరంగల్ జిల్లా, ఖమ్మం, ఆదిలాబాద్ జిల్లాల్లో డిగ్రీ కోర్సులు బిఏ కావచ్చు, BCom, BBA, BSc, B vocational, BCA కోర్సుల మొదటి 3, 5వ సెమిస్టర్ పరీక్షలు మరోసారి నిర్వహించాలని పరీక్షల విభాగం అయితే డిసైడ్ చేసుకున్నారు. మరి మార్చి 4న ఈ ఫలితాలు అయితే వచ్చిన విషయం అందరికి తెలిసిందే. అయితే దీనిలో ఈ పాస్ రిజల్ట్స్ అనేవి తక్కువ పర్సంటేజ్ తక్కువ రావడం వల్ల సప్లిమెంటరీ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడానికి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ నెల 3వ వారం నుండి ఎగ్జామ్స్ అయితే నిర్వహించబోతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. 2, 4, 6 సెమిస్టర్ పరీక్షలతో పాటుగా 1, 3, 5 కూడా మళ్ళీ సప్లిమెంటరీ నిర్వహించాలని డిసిషన్ తీసుకొని శుక్రవారం పరీక్ష ఫీజు అంటే ఈ రోజు నోటిఫికేషన్ అయితే రాబోతోంది. కాబట్టి సెమిస్టర్ విధానం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఇలా సెమిస్టర్ పరీక్షలకి సప్లిమెంటరీ అయితే నిర్వహించబడలేదు. ఎప్పుడు మళ్ళీ జూనియర్స్తో రాసుకోవాల్సి అయితే ఉండేది, అంటే నెక్స్ట్ ఇయర్ వాళ్ళతో రాసుకునేలాగా ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం సప్లిమెంటరీ అయితే నిర్వహిస్తున్నారు. కాబట్టి ఫెయిల్ అయిన విద్యార్థులు ఆల్రెడీ కొంతమంది రీవాల్యుయేషన్ ఫీ పే చేసి రీవాల్యుయేషన్కి ఫీ కట్టుంటారు. వాళ్ళది రిజల్ట్ వచ్చిన తర్వాత ఒకవేళ దానిలో కనుక బెనిఫిట్ పొందిన వాళ్ళు ఉంటే వాళ్ళు మళ్ళీ సప్లిమెంటరీ రాయాల్సిన అవసరం అయితే ఉండదు. కాబట్టి ఈ రివాల్యుయేషన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాతనే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. మరింత ఈ సమాచారాన్ని మీ ఫ్రెండ్స్కి కూడా చేరవేయండి. పీజీ కోర్సుల యొక్క సెకండ్ ఇయర్ రెండో సెమిస్టర్ పరీక్షలు కూడా దీనికి డేట్ అయితే వచ్చింది. ఈ నెల 26వ తేదీ నుండి నిర్వహించనున్నట్లుగా తెలుస్తోంది. 26, 28, 30 అండ్ మే 2, 5, 7లలో మధ్యాహ్నం 2 నుండి సాయంత్రం 5 గంటల వరకు అయితే పరీక్షలు ఉన్నాయి. KUకి సంబంధించిన వెబ్సైట్లో ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. కాబట్టి సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉన్నాయని చాలా మందికి తెలియదు, అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మరింత లేటెస్ట్ సమాచారానికి ఛానల్కి టచ్లో ఉండండి. నాకు తెలిసిన సమాచారం మీకైతే షేర్ చేస్తాను. ఆల్ the best అందరికి.